Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఇందులో ఏ రెసిపీ షేర్ చేయట్లేదు, కానీ మా కొత్త ఇంట్లో అంటే మేము ఉన్న రెంట్ ఇంట్లో కొన్ని కొన్ని పనులు చేసుకున్నాము. అవి ఏంటన్నా చూసేయండి.
అది కాదు, ఓకే, అలా ఉంది, సరిపోతుంది.
ఇంకా పక్కన ఇలా లోపల
వస్తుంది. జస్ట్ నట్టేస్తే జారకుండా ఉంటుంది అనమాట.
ఉన్నది టూ బీహెచ్కే అని చెప్పాను కదండి. సో మేము ఏమనుకున్నామంటే ప్రత్యేకంగా ఒక రూమ్లో ఒక బెడ్ అయితే వేసేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. నాకు కూడా చిన్నప్పటి నుంచి ఒక కోరిక అయితే ఉండేదండి. మనకి సినిమాల్లోని సీరియల్లోని చూపిస్తారు కదా, రూముకి ప్రత్యేకంగా ఒక బెడ్ వేసి అటు నుంచి ఎక్కడానికి ఉంటుంది, ఇటు నుంచి ఎక్కడానికి అయితే ఉంటుంది కదండి. సో అలా నాకు ఇష్టం అనమాట. సో మన ఇంటికాడ ఏంటంటే మంచాన్ని ఒక మూలకు వేసేసి దాని పక్కన ఒక బీరువా లేకపోతే ఒక కబోర్డు ఇలా పెడతా ఉంటారు కదా. సో అప్పుడు నాకు అనిపించింది అనమాట, ఏంటంటే రూమ్కి ప్రత్యేకంగా ఇలాగా ఒక మంచం ఉంచుకుని అటు సైడ్ నుంచి ఎక్కడానికి ఇటు సైడ్ నుంచి ఎక్కడానికి ఉండి ఇలా ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మన ఇంటి కాడ ఒక మూలకి అంటే ఒక దానికి ప్రత్యేకంగా ఒక ప్లేసు ఒక్క సైడ్ నుంచి ఎక్కడానికి అయితే ఉంటాయి కదండి.
ఎలాగైతే ఏం కానీ
అయితే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయిందని చెప్పొచ్చు.
అలాగే
ఇది డ్రీమ్ ఏం కాదులేండి, మామూలుగా నాకు అలా అనిపించింది అనమాట. అయితే ఇంకా మేము ఆ పాత ఇంట్లో ఉన్నప్పుడు కూడా ప్రత్యేకంగా ఒక మంచము ఒక రూమ్లో అయితే ఉంచేసి వాళ్ళం కదా.
వదిలే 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 నువ్వు వదిలే.
సేమ్ అలాగే ఇంక ఈ రూమ్కి ప్రత్యేకంగా ఇలాగ ఒక మంచం అయితే వేసేస్తున్నాము. ఇది అటు సైడ్ నుంచి ఎక్కడానికి ఉంటుంది, అలాగే ఇటు సైడ్ నుంచి కూడా ఎక్కడానికి అయితే ఉంటుంది. కాకపోతే ఈ రూములు చిన్నవి అనమాట.
పక్కన ఇప్పుడు
మనం పాత ఇల్లు అయితే పెద్దది కదా, అలాగే రూమ్స్ కూడా పెద్దవి ఉండేవి. సో ఇది రూమ్స్ చిన్నది కాబట్టి ఇంక ఇలాగ మిడిల్లో అయితే వేసేస్తున్నాము.
నాకు అర్థమైందా? నువ్వు చెప్తున్నావు. ఇది ఎలా జాగ్రత్త పైకి.
మీ రూమ్కి పరుపు వేసాం కదండి, ఇది వేసింది రాంగ్ అనమాట. సో అటు కాలు తల పెట్టుకునేదేమో కాళ్ళు వైపుకి రావాలి, కాళ్ళు పెట్టుకునేదేమో తల వైపుకి అయితే వెళ్ళాలి. అయితే మళ్ళీ అలా చూస్తాకి బాగోదు కదండి బెడ్రూము. సో మేము ఏమనుకున్నామంటే ఇవి ఇలాగే వేసేద్దాము, మనం పడుకున్నది రివర్స్లో పడుకుందాము సరిపోతుంది. మళ్ళీ ఇది ఈ రివర్స్ చేసామనుకోండి ఆ గోడ అంటే మనం తల పెట్టుకునే కాడ ఆ డిజైన్ అనేది ఈ పక్క వస్తుంది అనమాట. సో అలా ఉంటే బాగోదు కదా. సో అందుకే ఇలా వేసేసి మనం పడుకున్నప్పుడే రివర్స్లో పడుకున్నామంటే సరిపోతుంది. దానికి తగ్గట్టు ఏంటంటే ఫ్యాన్ కూడా ఈ కాలు వైపునే ఎక్కువ తగులుతుంది అనమాట. సో అందుకే రివర్స్లో పడుకుంటే సరిపోద్ది అని చెప్పేసి ఇంక ఇలా అయితే ఫిక్స్ చేసుకున్నామండి. నేను మా హస్బెండే కాబట్టి చాలా కష్టపడి అయితే ఇలా ఫిక్స్ చేసుకున్నాము. ఇంకొక మనిషి ఉంటే సరిపోదును, సో ఇంకెవరు లేరు, ఇంకందుకే మేము ఇద్దరమే ఇంకా అలాగా ఫిక్స్ చేస్తామన్నమాట ఫైనల్గాని. సో మంచం అయితే అయిపోయిందండి. అలాగే హాల్లో చిన్న మంచం కూడా పెట్టేసామన్నమాట, అది కూడా బిగించేసాము.
ఇంక ఇది వచ్చేసి టీవీ అనమాట. సో టీవీ ఫిక్స్ చేయాలి. టీవీని ఇలాగ పరుపులో చుట్టేసి తెచ్చాం కదండి, ఇంకా అలాగే ఉంచేసాము. మళ్ళీ పిల్లలు ఎక్కి తొక్కారనుకోండి భయం కదా, అందుకే సెపరేట్గా గదిలో పెట్టేసి ఉంచేసాము. అయితే హాల్లో మంచం ఉంది కదా, సో మంచం ఎదురుగుండా టీవీ అయితే ఉంటే బాగుంటుందని చెప్పేసి సో ఎదురుగుండా గోడ అయితే కనిపిస్తుంది కదండి, ఆ గోడకైతే ఫిక్స్ చేస్తారనమాట. ఈ డ్రిల్లింగ్ మిషన్ అయితే ఉన్నదండి. మొన్న రీసెంట్గానే మా హస్బెండ్ వాళ్ళు ఆఫీస్లో తీసుకున్నారనమాట. ఇది ఉన్న వలన చాలా గమ్మున పని అయితే అయిపోయింది, లేదంటే ఎవరిని ఎవరినా అడిగితే అవ్వాల్సి వస్తుందనమాట. ఇంక డ్రిల్లింగ్ మిషన్ తోటి ఏదైతే డ్రిల్ చేయాలో మొత్తం అంతా చేసేస్తున్నారు. ఫస్ట్ అయితే టీవీ అయితే బిగించేశారండి. ఇంక టీవీ పక్కన ఇంకా ఫొటోస్ అయితే పెడదాం అనుకుంటున్నాము. మా హస్బెండ్కి నేనే బర్త్డేకి ఇంకా మ్యారేజ్ యానివర్సరీకి అయితే ఇచ్చానమాట రెండు ఫ్రేమ్స్ని. సో మేబీ రెండు బర్త్డేకి ఇచ్చానో గుర్తులేదు కానీ ఇంకా అదైతే ఇంకా టీవీకి అటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి పెడదాం అనుకుంటున్నాము. సో ఇదైతే నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ ఎప్పుడు ఇచ్చానో గుర్తులేదు ఇది. సో ఇంకా అది స్కెచ్తో వస్తుంది అనమాట. సో బాగుంటుంది ఫోటో అది. సో అలా ఒక పక్కన ఇది పెట్టేశారు. సో టీవీ కూడా బిగించేశారు. దాని కింద వచ్చేసి ఏంటంటే ఇలాగ సౌండ్ బాక్స్ కూడా పెట్టేశారనమాట. ఇదైతే మొన్న రీసెంట్గా బర్త్డే జరిగింది కదా, రీసెంట్ కాదు అంతకుముందు బర్త్డేకి నేను ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది. సో మా ఇంట్లో మా హస్బెండ్యే ఉంటాయండి ఫ్రేమ్స్, ఇంకా నాయి కానీ పిల్లలు కానీ ఎవ్వరి ఉండవు అనమాట. సో ఒక పెద్ద ఫ్రేమ్ చేయించుకుందామని అనుకుంటున్నాము, సో చూడాలి. తర్వాత హాల్లోకి ఇలా పెద్ద విండో అయితే వచ్చింది కదండి. ఈ విండోకి మనకి కర్టెన్ పెట్టుకోవడానికి ఆ గొట్టం అయితే ఉండాలి కదా. సో స్టీలీ ఉంటాయి, స్టీలీ ఎందుకే మనకి ఇంత కాస్ట్ పెట్టి కొనడం అని చెప్పేసి మేము ప్లాస్టిక్ ఇది మనకి అదేమంటారు పైప్స్ ఉంటాయి కదండి, అంటే గొట్టాలు అయితే ఉంటాయి కదా వాటర్ గొట్టాలు, సో అవి పెట్టుకుందామని చెప్పేసి అనుకుంటున్నాము. హాల్లో విండోకి అయితే ఎంత కావాలన్నదే కొలుచుకున్నారండి. ఆ తర్వాత బెడ్రూమ్ విండో కూడా కొలుచుకుని ఇలాగ హోల్స్ అయితే పెట్టేశారు. సో తర్వాత అయితే ఈ పైప్ అయితే తీసుకుని వచ్చారనమాట. ఇది వాటర్ పైపు. సో దీన్ని ఏంటంటే మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ముందే కొలుచుకున్నారనమాట. అయితే ఆయన కొంచెం చిన్నదైతే ఇచ్చేసారనమాట. ఒకటి చిన్నది ఇచ్చారు, ఒకటి పెద్దది ఇచ్చారు. సో అది ఎటు కాకుండా ఉన్నది. ఇంకా చిన్న ముక్క అయితే ఇక్కడ కట్ చేసేస్తున్నారు. ఇవన్నీ మా హస్బెండ్ దగ్గర ఉన్నాయి కాబట్టి సరిపోనియండి, లేదంటే ఇంకా బయట నుంచి పిలిపించి అయితే చేయించవలసి వద్దునేమో మరి. సో ఈ కట్టర్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా పైపులు కట్ చేసేది. సో మీరు ఎప్పుడైనా చూసారా లేదా అన్నది కామెంట్ చేయండి. అది ఏం కాదు, ఇలా నొక్కుతుంటే అలా ఈజీగా కట్ అయిపోయింది. ఇంకా నేను ఏం చూసానంటే రంపం ఉంటుంది చూడండి, దాంతో అయితే కట్ చేస్తారు కదా, సో దీంతో ఎప్పుడు చూడలేదు. సో ఇలా అయితే కట్ చేస్తారండి. చిన్న ముక్క అంటున్నారు, పొయ్యి పెట్టుకుని పొయ్యి ఊదుకోను అని చెప్పేసి అంటున్నారు అనమాట మా హస్బెండ్ అయితేనే. సో చిన్న ముక్క అయితే మిగిలింది. హాల్లో విండో ఉన్నది కదండి, ఆ విండోకి అయితే కర్టెన్ అయితే పెడదాం అనుకుంటున్నాము. ఎందుకంటే నైట్ టైము బాగా క్లియర్గా మనుషులు అయితే కనిపిస్తారనమాట. సో ఎలాగో మన దగ్గర కర్టెన్స్ అయితే ఎక్స్ట్రా ఉన్నాయి కదా, సో ఆ కర్టెన్ ఎందుకు విడిగా పెట్టడం అని చెప్పేసి ఇక్కడైతే పెట్టేమన్నాను. అయితే ఇలాగ పైప్ పెట్టిన తర్వాత ఇంకా అది మొత్తం ఊడకుండా ఉండడానికి ఇంకో స్క్రూ అయితే తీసుకుని ఈ విధంగా కాల్చి దానికైతే హోల్ కింద అయితే పెడుతున్నారండి. హోల్ కింద పెట్టి ఏంటంటే దానికి అలా టైట్ చేస్తారనుకోండి, ఇంకా టైట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇంకా మనకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఈ విధంగా అయితే ఇలా స్క్రూ అయితే బిగిస్తున్నారు. సో అది ఫిక్స్ అవుతుందా లేదని చెప్పేసి ముందైతే ట్రయల్ చేశారనమాట. అది బాగానే ఫిక్స్ అయింది. ఇంక తర్వాత అయితే కర్టెన్ అయితే వేసేస్తున్నారు.
సో ఈ కర్టెన్స్ అయితే పల్చగా ఉన్నాయండి, ఇంకా కొంచెం దలసరే తీసుకోవాలి బెడ్రూమ్లోకి, అంటే బాగా పగటలు కూడా ఎలుగొచ్చేలాగా ఆంతుందనమాట. సో అందు గురించనే కొంచెం ఇంకా దలసరిగా ఉండి అయితే బాగుంటాయి. అయితే ఇంకోటండి విండోస్ కూడాని, విండోస్కి ఏంటంటే ఇలా రెండు కర్టెన్స్ ఉన్నాయనుకోండి, మనకి ఇలా ఓపెన్ చేసుకోవడానికి బాగుంటుంది. నాకు అలా ఇష్టం అనమాట. సో నాకు ఏమేమైతే కావాలో అన్నీ ఇక్కడైతే నేను నా దగ్గర ఉన్నట్లోనే నేను తీర్చుకున్నాను అనమాట నా కోరికలు అయితేని. అయితే ఇలాగ విండోస్కి ఈ చిన్న విండోస్ లెక్క, ఈ చిన్న విండోస్ కానీ పెద్ద విండోస్కి అయితే ఇలా ఓపెన్ చేసుకుంటే బాగుంటుంది. అది చూపిస్తానులేండి. హాల్లో విండో ఉన్నది కదా, దానికి కూడా నేను ఒకటి రెడీ చేశాను. సో ఎలా చేశాను అన్నది కూడా చూపిస్తాను. అయితే మా దగ్గర కీచైన్స్ అయితే ఉన్నాయి కదా, అంటే బండి తాళం ఇవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ ఫిక్స్ చేసుకుందామని చెప్పేసి ఇది మీషోలో తీసుకున్నాను. యాక్చువల్లీ ఇది చాలా తక్కువ రేట్ అనమాట, నైంటీ ఎయిట్ రూపీస్ ఎంతో. అందుకే దాని క్వాలిటీ బాగున్నది కానీ అంత సూపర్ అని ఏం చెప్పను, కానీ మా దగ్గర కీ చైన్స్ పెట్టుకోవడానికి కదా అని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో ఏంటంటే కీ చైన్స్ పెట్టుకోవచ్చు, కీ చైన్స్ వస్తున్నాయి, కీ చైన్స్ కాదు తాళం పెట్టుకోవచ్చు. అలాగే మన దగ్గర ఫోన్ ఉంటే ఫోన్ పెట్టుకోవచ్చు. ఇంకా చిన్న విగ్రహం ఏదన్నా వినాయకుడి కానీ ఏదన్నా ఉంటే కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సో చిన్నదైతే తీసుకున్నాను. అలా డోర్ పక్కన ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి డోర్ పక్కన అయితే ఫిక్స్ చేసాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇవండి, వీటిని ఏమంటారు, ఇట్లా ఒక స్టాండ్ అనమాట. ఇవి నేను ఎప్పుడో తీసుకున్నాను, ఆల్రెడీ పాతింట్లో కూడా యూజ్ చేశాను. సో ఏంటంటే పెద్దవి రెండు వస్తాయి, చిన్నవి కూడా రెండు వస్తాయి అనమాట. అయితే దీనికి వెనకాల స్టిక్కర్స్ అయితే ఇస్తారండి. ఆ స్టిక్కర్స్ ఏంటంటే ఒకసారి అంటించామంటే మనకి మళ్ళీ తీయడానికి అయితే అవ్వదు. అయితే పాతింట్లో అంటించి ఇంకా అలా ఉంచేసామన్నమాట. మళ్ళీ ఆర్డర్ చేశాను, ఒక సెట్ అయితే ఆర్డర్ చేశాను. ఇంకోటి స్క్రూ టైప్ ఉంటుంది, అది కూడా ఆర్డర్ చేశాను, అవి కూడా చూపిస్తానండి. సో ఇది ఏంటంటే మనకి వెనకాల ఇలా స్టిక్కర్ అయితే ఉంటుంది అనమాట. స్టిక్కర్ తీసి మనం ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఇంక మళ్ళీ తీసినా రాదనమాట. తీసినా వస్తుంది, వస్తే ఏంటంటే మళ్ళీ ఇంకొక దుక్కున అంటించడానికి అయితే ఉన్నదనమాట. వన్ టైం యూజ్ చేసుకోవడమే. అయితే ఈ పాతింట్లో నుంచి తీసుకొచ్చేసాను. ఇవి స్టిక్కర్స్ వచ్చేసి కొత్త అయితే ఆర్డర్ చేశాను. వచ్చేసి బాత్రూంలో అయితే పెడుతున్నాను. బాత్రూంలో ఏంటంటే మనకి ఫేస్ వాష్, షాంపూస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకుందామని చెప్పేసి అక్కడ కూడా పాత ఇంట్లో కూడా ఇదే యూజ్ చేశాను. సో ఇప్పుడు కూడా ఇది ఎక్కడ ఫిక్స్ చేద్దామని చెప్పేసి చూసామన్నమాట. అంటే ఇలా సింక్ ఎదురుగుండా అనుకోండి, మళ్ళీ అక్కడ అద్దం పెట్టుకోవడానికి ఉండదని చెప్పేసి మళ్ళీ ఫేస్ కూడా అడ్డు వస్తుందని చెప్పేసి అలా చూస్తూ ఉన్నారు. చూసి ఇంకా ఫైనల్గా అయితే ఒక దుక్కునైతే ఇలా ఫిక్స్ చేస్తారండి. ఇది మనం చూసుకుని అంటించుకోవాలండి. ఒకసారి ఫిక్స్ అయిందంటే మళ్ళీ తీయడానికి అయితే ఉండదు. అందుకే ముందుగానే ఈ స్టాండ్కి అయితే దానికి పెట్టేశారనమాట స్టిక్కర్స్. రెండు స్టిక్కర్స్ పెట్టేసి ఒకేసారి నొక్కేసామనుకోండి, అది ఈవెన్గా అప్లై అవుతుంది అనమాట. లేదంటే మనకి ఎగుడు దిగుడు వచ్చిందంటే ఆ స్టాండ్ కూడా ఎగుడు దిగుడుగానే ఉంటుంది. సో ఇలాగ ఫేస్ వాష్ ఇంకా పక్కన వచ్చేసి సోప్ కూడా పెట్టేసామన్నమాట. సో ఇదైతే బాత్రూంలో అయితే ఫిక్స్ చేసుకున్నామండి ఇలాగా. ఇవి చాలా బాగున్నాయి, మనం కిచెన్లో యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనకి మిర్రర్ కాడ కూడా పెట్టుకోవచ్చు అనమాట. పౌడర్లో ఇంకా బొట్లు ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా బాగానే ఉంటాయి. సో పిల్లలకి బ్రష్లు ఏంటంటే వాళ్ళకి అందట్లేదు అనమాట, అందుకే ఇక్కడ పెట్టేశాను. అలాగే గ్లాస్ ఏంటని అనుకుంటున్నారా, పిల్లలకి నోట్లో వాటర్ వేసుకోవడం రావట్లేదు అనమాట. అందుకే ఒక గ్లాస్ కూడా ఇంకా బాత్రూంలో అయితే పెట్టేశాను. వాళ్ళు సింక్ కాడ గ్లాస్తో వాటర్ పట్టుకుని నోరు కూడా వాష్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఇంకా అలా అయితే పెట్టేశాను.
నెక్స్ట్ ఇంకో టైప్ స్క్రూ అన్నాను కదండి, ఇంకో ఇదనమాట. ఇది కూడా ఏంటంటే మనకి స్క్రూ టైప్ అయితే వస్తుంది. సో నేను ఇప్పుడు బట్టలు హ్యాంగ్ చేయడానికి హ్యాంగర్కి అయితే పెడుతున్నాను అనమాట. స్క్రూ ఇప్పేసి అక్కడ హోల్ ఉన్నది కదండి, హోల్లో అయితే పెట్టేసి మనం స్క్రూ బిగించేసుకున్నామంటే ఇంకూడదనమాట. ఇవి ఒక టూ టైప్స్ అయితే ఆర్డర్ చేశాను కదండి. ఫస్ట్ వచ్చి అదనమాట, సెకండ్ వచ్చేసి ఇది. ఇంకోటి కూడా ఆర్డర్ చేశాను, అది ఏంటంటే హుక్ టైప్ అనమాట. మనం ఏదన్నా హుక్ చేసి హ్యాంగ్ చేసుకోవడానికి ఉంటుంది కదా, సో అలాంటివి అయితే ఆర్డర్ చేశాను. ఇవి మొత్తం నాకు నైంటీ రూపీస్ ఎంత పడింది అనమాట, చాలా రీజనబుల్గానే పడింది. అయితే ఇక్కడ బట్టల స్టాండ్ అయితే పెడుతున్నారనమాట, బెడ్రూమ్లో అయితే పెట్టిస్తున్నాను. ఎందుకంటే మనకి డోర్ వెనక్కి ఉంటుంది కాబట్టి మనకి బట్టలు ఉన్నా కనిపించవు, ఇంకెందుకే అలా బెడ్రూమ్లో అయితే పెట్టేశాను. ఇంకోటి ఉన్నది కదండి ఇంకో రూమ్లోనే, ఆ రూమ్లో దేవుని పెట్టాం కాబట్టి ఇంకా ఆ రూమ్లో ఇంకా మాసిపోయిన బట్టలు పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా బెడ్రూమ్లో అయితే పెట్టేశాము. తర్వాత ఇది కర్టెన్ అండి. ఇది మేము బరూచ్లో ఉన్నప్పుడు ఆ ఇంట్లోనే ఉండి కర్టెన్ అనమాట. సో వాళ్ళు ఎలాగో యూజ్ చేయట్లేదు, ఎందుకు మనం కూడా దేనికో దానికి యూజ్ చేసుకుందామని చెప్పేసి తీసుకొచ్చాను. దీని అవసరం అయితే ఇప్పుడు దాకా నాకు రాలేదు. అయితే ఇది ఏంటంటే చాలా క్లాత్ ఇలాగా చూసారు కదా, నేను కుచ్చులు పెడతాను చూడండి, అలా కుచ్చులు పెట్టేసి పైన అలా వైట్ క్లాత్ అయితే వేశారనమాట. అది లోనికి చాలా క్లాత్ అయితే ఉన్నది. అదంతా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత చాలా పెద్దదే వచ్చిందనమాట. తర్వాత ఈ కుట్లన్నీ ఇప్పేసానండి. ఇప్పేసి హాల్లో విండో ఉన్నది కదా, ఆ విండోకి రెండు కర్టెన్స్ కింద అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో నేనే చేత్తో కుడదాం అనుకున్నాను, కానీ నాకు మళ్ళీ ఇది కొంచెం సాగుతుందనమాట క్లాత్. సో చేత్తోటి అయితే అవ్వట్లేదు. సో అందుకే మిషన్ కాడ అయితే ఇచ్చేసాను. ఫస్ట్ అయితే కుట్లన్నీ ఇప్పేసాను. అలాగే దానికి ఉన్న క్లాత్ అంతా తీయేసాను అనమాట. తీసిన తర్వాత చాలా పెద్ద క్లాత్ అయితే వచ్చిందండి. సో ఇదంతా ఎందుకు ఇంత అలా లొంగ పెట్టేసి పెట్టేశారన్న నాకు అర్థం కాలేదు. మేబీ డిజైన్కి పెట్టారేమో. చెప్పాను కదా ఫస్ట్ నేను చేసేద్దాం దీన్ని అని చెప్పేసి అన్నీ రెడీ చేస్తాను అనమాట. అయితే ఇది మనకి ఇలా అడ్డంగా అయితే పొడవు వస్తుందండి, నిలువుగా అయితే పొడవు సరిపోవట్లేదు అనమాట. సో మధ్యలో కుట్టు అయితే వచ్చింది కదండి, సో అలా పొడవుగా పెట్టాను. పొడవుగా అయితే మనకి కొంచెం గ్యాప్ అయితే వచ్చేస్తుంది. సో ఇలా అనుకోండి ఇంకా ఎక్స్ట్రా క్లాతే మిగులుతుంది అనమాట. సరేలే ఏదో ఒకటి కొన్ని రోజులకి ఇది పెడదాము అని చెప్పేసి ఇలా సమానంగా అయితే రెండు కట్ చేస్తున్నాను. కట్ చేద్దాం అన్నప్పటికీ ఇది కత్తిరిక అయితే పదునైతే లేదనమాట. ఇంకా దానికి కొంచెం పదును పెట్టేసి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. ఇట్లా రెండు ముక్కల కింద అయితే చేసాను. చేసి ఇంక మిషన్ కాడ ఇచ్చి దాన్ని ఇంకా హాఫ్ హాఫ్ కింద అయితే కుట్టించాను అనమాట. సో మనకి ఏంటంటే వేస్ట్గా పాడేయడం ఎందుకు, ఇంకా కొన్ని రోజులు ఇది యూజ్ చేద్దాము, మనకి ఎటు యూజ్ చేయట్లేదు కదా అని చెప్పేసి ఇలా అయితే అనుకున్నానండి. ఇంకా మిషన్ కాడ ఇచ్చిన తర్వాత ఆవిడ ఒక ఫోర్ డేస్ తర్వాత అయితే ఇచ్చిందనమాట. ఇక ఇంకా మా హస్బెండ్ అయితే దాన్ని ఫిక్స్ చేసేస్తున్నారు. చెప్పాను కదండి ఇలాంటి పెద్ద విండోస్ మనకి సినిమాల్లోని సీరియల్లోని ఏంటంటే ఇలా ఒకేసారి కర్టెన్స్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటారు కదా, సో అలా ఓపెన్ చేయడానికి ఉంటుందని చెప్పేసి ఇలా హాఫ్ కింద అయితే కట్ చేసి కుట్టించాను అనమాట. ఇక్కడైతే విండో ఆడుతుంది కదండి. చీర ఏంటంటే మనకి కిచెన్లోని కింద కబోర్డ్స్ కట్ట ఏమీ లేవు కదండి. సో అందులో పెట్టిన సామాన్లు చిరాగ్గా కనిపిస్తాయని చెప్పేసి ఈ చీర అయితే కుట్టించాను అనమాట. అది ఎలా చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా షేర్ చేస్తాను. నేను కిచెన్ మేక్ ఓవర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను.
సో అయితే అప్పుడు చూపిస్తానండి. ఇంకోండి విండోకి ఇలా అనమాట, ఇలా ఓపెన్ చేస్తే నాకు ఇష్టం అనమాట. సో అందుకే ఇలా అయితే కుట్టించాను. ఇది వచ్చేసి హాల్లో విండో, విండో పెద్దదే వచ్చిందండి. సో ఈ విధంగా అయితే మొత్తం అంతా రెడీ చేస్తానమాట. సో ఇలా క్లోజ్ చేసుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇంకా అక్కడ ఏమన్నా యాడ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడే కదండి వచ్చాము, ఏదో ప్రస్తుతానికి అయితే ఇలా అయితే అరేంజ్ చేశాను. సో తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏదైనా కొత్త విండో I mean ఏంటి కర్టెన్స్ తీసుకున్న తర్వాత అప్పుడు షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ అద్దం అండి. ఈ అద్దం మేము యూజ్ చేయడం చాలా తక్కువ అనమాట. ఎందుకంటే మాకు ఇక్కడ పెద్ద విండో ఉన్నది కదా హాల్లోని, ఆ విండోకి బ్యాక్ సైడ్ వెళ్తే మనకి క్లియర్గా కనిపిస్తుంది. అంత క్లియర్గా ఏం కనిపిస్తుంది కానీ కొంచెం కనిపిస్తుంది. మేము అద్దంలో చూసుకోవడమే చాలా తక్కువ అనమాట. మనకి పాత ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఓన్లీ బాత్రూంలోనే ఉండేది అనమాట. అప్పటి నుంచి కొందాం కొందాం అనుకున్నాం కానీ కొనలేదు. ఫైనల్గా మీషోలో అయితే ఆర్డర్ చేసుకున్నామండి. ఇక్కడ మా హస్బెండ్ నన్ను తిడుతున్నారు, వీడియోస్ తీస్తున్నావు ఇక నేను ఎలా అంటిస్తున్నానో కూడా చెప్పట్లేదు అని చెప్పేసి. ఫస్ట్ టైం పైన అంటించేశారు, తర్వాత కింద అంటించారు. అదేం మొత్తం క్రాస్ అయితే వెళ్ళిపోయింది అనమాట. ఎలాగోలాగా చూడడానికి అయితే బాగానే ఉంది. ఇందాక చూపించాను కదండి, ఆ స్టాండ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా మొత్తానికి ఇంట్లో అయితే ఇలా అయితే చేసుకున్నామండి పనులు అయితేని. సో మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.